నమస్తే, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కర్ణాటకలో మంత్రివర్గ ఉపసంఘం పర్యటన, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం. విజయవాడలో రేణుదేశాయ్ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకి హాజరు, రాజకీయాలకు దూరంగా ఉంటానని వెల్లడి. కొల్లేరు నుంచి ఉప్పటేరు కలిసే చోట పూడిక పెరిగిపోయిందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. బుడమేరు వరద నియంత్రణపై మంత్రి నారాయణతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. భవిష్యత్తులో విజయవాడకు వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఇందులో చర్చించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వరద నియంత్రణ చర్యలు చేపట్టడం గురించి సమాలోచన చేశారు. బుడమేరు కృష్ణానదికి ఒకేసారి వరద వస్తే ఏం చేయాలన్న దానిపై చర్చించడం జరిగింది. మొత్తం 5 అంశాలపై వారికి ఆదేశాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. నెలాఖరులోపు దీనికి సంబంధించిన నివేదిక తయారు చేయనున్నట్లు తెలిపారు. వరదల సమయంలో సీఎం చంద్రబాబుతో సహా అంతా కష్టపడి పనిచేశారని వివరించారు. వరదలు రాకుండా శాశ్వత పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని చెప్పారు. వైసీపీ సర్కార్ చేసిన తప్పులు భవిష్యత్తులో పునరావృతం కాకూడదన్నదే తమ ప్రభుత్వ ఆలోచన అని నిమ్మల రామానాయుడు తెలిపారు.
వెలగలేరు రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వరకు ఉన్న ఓల్డ్ ఛానల్కు సమాంతరంగా కొత్త కాలువ నిర్మించాలని యోచిస్తున్నట్లు చెప్పారు. బుడమేరు, కృష్ణానదికి ఒకేసారి వరద వస్తే ఏం చేయాలన్న దానిపైన మంత్రి నారాయణతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. కేంద్ర సహకారంతో బుడమేరు ముంపు నుంచి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామన్నారు.
బుడమేరుకి మూడు ప్రధానమైనటువంటి గండ్లు పడి ఆ వరద నీరు విజయవాడ సిటీని ముంచెత్తి ఆ రోజు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు ఈ రోజు కూడా మనందరం కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మీ అందరికీ తెలుసు, ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి డైవర్షన్ ఛానల్ ద్వారా 11 కిలోమీటర్లు ప్రయాణించి ఏదైతే కృష్ణాలో వాటర్ కలుస్తూ ఉందో ఆ డైవర్షన్ ఛానల్ వాస్తవంగా అది ప్రస్తుతం 17,500 క్యూసెక్కులు నీరు మాత్రమే ప్రవహిస్తూ ఉంది. మొన్న 50,000 క్యూసెక్కులు నీరు రావడంతో ఏదైతే ఆ యొక్క బుడమేరుకి గండ్లు ఏదైతే పడ్డాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క బుడమేరు ఆ డైవర్షన్ ఛానల్ని 37,500 క్యూసెక్కుల నీరు పెంచేటువంటి విధంగా టీపీఎస్ దగ్గరగా ఏదైతే డీపింగ్ అండ్ లైనింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా నేషనల్ హైవే 9 కిలోమీటర్ వరకు కూడా ఏదైతే లైనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉందో, ఇంకా రెగ్యులేటర్స్ కెపాసిటీ ఎక్కడైతే మనం పెంచుకోవాలో అవన్నీ కూడా మరి ఎస్టిమేట్ చేసుకుని తీసుకురమ్మని చెప్పేసి సంబంధించినటువంటి శాఖలను కూడా మేము ఆదేశించడం జరిగింది. అంటే వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి కొల్లేరు వరకు వెళ్ళేటువంటి ఏదైతే ఓల్డ్ ఛానల్ బుడమేరు ఏదైతే ఉందో దాన్ని కూడా బిట్స్ కింద డివైడ్ చేసుకుని ఆ ఓల్డ్ ఛానల్ని ఒక 5,000 10,000 క్యూసెక్లకి మరి పరిమితం చేసుకుని ఏదైతే దానికి ప్యారలల్గా మరి ఒక న్యూ కెనాల్ని మనం తీసుకుని దానికి ఒక 20,000 క్యూసెక్లకి న్యూ ఛానళ్ళు మనం లైన్ చేసుకుంటే ఎంత అవుతుంది, 30,000 క్యూసెక్లకి అవుతే ఎంత అవుతుంది అనేది ఆ యొక్క న్యూ ఛానల్ ఫార్మేషన్ కూడా మరి వాళ్ళు కూడా ఆదేశాలు క్లియర్ కట్గా ఎస్టిమేట్ చేసుకుని తీసుకుని రమ్మనడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం అయితే కేవలం 12,000 క్యూసెక్కులకు మాత్రమే అక్కడ అవకాశం ఉంది. అంచేత దీన్ని 30,000 క్యూసెక్కులకి పెంచడానికి, అదేవిధంగా 40,000 క్యూసెక్కులు పెంచడానికి కూడా ఎనికేపాడు నుంచి కొల్లేరుకి దాన్ని కూడా మనం అక్కడ ల్యాండ్ ఎక్వేషన్ కానీ అదేవిధంగా అక్కడ బాటిల్ నెక్స్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా పరిశీలించి అవి కూడా ఒక ఎస్టిమేట్ చేసుకోమని చెప్పేసి రెండు జిల్లాల సంబంధించినటువంటి.
మహిళలకి ఉచిత బస్సు పథకంపై ఏపీలోని మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగా ఉపసంఘం సభ్యులు కర్ణాటకలో పర్యటిస్తున్నారు. కర్ణాటక మంత్రి రామలింగారెడ్డితో సహా అధికారులతో వారు సమావేశమయ్యారు. ఈ మేరకు బెంగళూరులో కర్ణాటక మంత్రిని AP మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, సంధ్యారాణి కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేశారు. కర్ణాటక బస్సులో ప్రయాణిస్తూ మంత్రుల కమిటీ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మహిళల కోసం, విద్య కోసం సావిత్రిబాయి పూలే ఎంతో కృషి చేశారని సినీ నటి రేణుదేశాయ్ తెలిపారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విజయవాడలో భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహిళా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను. సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం అని చెబితే వచ్చాను. నేను అందరి ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే. మహిళల విద్య కోసం ఆమె ఎంతో కృషి చేశారని తెలియజేశారు. వాళ్ళను సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేయవలసిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని రేణుదేశాయ్ విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడారు.
నా అకీరా కానీ ఆద్య టీచర్స్ కి అదే చెప్తున్నాను, నాకన్నా ముఖ్యం మీరు ఉన్నారు. Because పిల్లలు మీతో ఉంటారు, మీ దగ్గర నుంచి నేర్చుకుంటారు. సాటర్డే సండే హాలిడేస్ వాళ్ళ పేరెంట్స్ తో ఉంటారు. But the majority of the ఒక ఆల్ the parents ఇప్పుడు నర్సరీ నుంచి we just give you like ఒక ముద్ద ఇస్తారు మీకు, ఒక మడ్ ముద్ద. And it is the responsibility of the teachers to shape that child into a responsible, educated and a sensible human being, because the time spent with you all is more than what they spent with the parents nowadays. And అన్నిటికన్నా పెద్ద విలన్ మన సొసైటీలో, మన జీవితంలో అజ్ఞానం. So knowledge is important, and how the teachers give the knowledge, because నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తెలుసు, కొన్ని టీచర్స్ వల్ల నాకు కొన్ని సబ్జెక్ట్స్ అస్సలు <laughs> ఇష్టం ఉండేది కాదు, just because of the teacher, and కొన్ని సబ్జెక్ట్స్ ఇష్టం ఉండేది because of the teacher. So that is the importance a teacher has in a child's life. All of you here, the teachers who are present here, especially the female teachers, because తల్లి తర్వాత మీరే, ఆ లెవెల్ ఇంపార్టెన్స్ ఉంది మీకు.
So ఇక్కడ ఉన్న teachers, female teachers and who are gonna be watching me on the camera, it is my sincere request, because the future of the country lies in your hands literally. అంటే it is not అట్లా చెప్పడం గురించి కాదు, because you guys are the one who mold the future generation. చిన్నపిల్లలు మీ దగ్గర వచ్చి మీ దగ్గర నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి ఏదో ఇంజనీర్స్ అవుతారు, పెద్ద లీడర్స్ అవుతారు, డాక్టర్స్ అవుతారు. సో మీ చేతిలో చాలా పెద్ద బాధ్యత ఉంది. And coming back to Savitribai Phule, ఆవిడ చేసింది నిజంగా తెలుసుకోవాలి చాలా మంది. ఇంకా అట్లీస్ట్ మహారాష్ట్రలో ఆవిడ గురించి కొంచెం తెలుసు, but rest of the states should know who she was, how she fought an entire system. It was not just the Britishers, but an entire caste system ఆవిడ ఫైట్ చేసి ఫస్ట్ సొంతగా ఫస్ట్ ముందు టీచర్ అయిపోయి అండ్ ఫస్ట్ ఫీమేల్ స్కూల్ ఆడవాళ్ళ కోసం చదువు కోసం ఆవిడ స్కూల్ పెట్టారు. ఇప్పుడు
ఈ నెల 5వ తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో జరిగే హైందవ శంఖారావం కార్యక్రమానికి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కారంచేడు హరిరామ జపయజ్ఞ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ విశ్వంబరానందగిరి స్వామి కోరారు. ఈ సందర్భంగా హిందూ దేవాలయాలకి ప్రభుత్వ నియంత్రణ నుంచి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ధార్మిక వ్యవస్థకు అప్పగించాలని అన్నారు.
ఓం తత్సత్ ఓం. భగవద్బంధువులారా, పరమాత్మ స్వరూపులారా, ఈ నెల 5వ తారీఖు విజయవాడలో జరుగుతున్న హైందవ శంఖారావం మహాసభ తరలి వస్తున్నటువంటి హిందూ మతానుయాయులందరికీ కూడాను, హైందవ మతాన్ని అభిమానించేటువంటి వాళ్ళు, హైందవులు అయినటువంటి అందరికీ కూడాను ఈ సందర్భంగా శుభకామనలు అందిస్తూ ఉన్నాం. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒకటే మాట, హిందువు అంటే హిమ్ అంటే పాపములను, దూ అంటే దూరంగా నెట్టివేసినటువంటి వాడు. అంటే పాపాల జోలికి పోకుండా పుణ్యకార్యాలు మాత్రమే ఆచరించేటువంటి వాడు హిందువు అని అర్థం. ఆ హిందువులకు సంబంధించినటువంటి గొప్ప భావమే హైందవం. ఆ హైందవానికి సంబంధించిన శంఖారావమే హైందవ శంఖారావం. అటువంటప్పుడు దీనిలో జాతి వివక్ష కానీ, వర్ణ వివక్ష కానీ, కుల వివక్ష కానీ, మత వివక్ష కానీ, లేదా ఇంకొక రకమైనటువంటి తారతమ్యం అనేటువంటిది ఏ మాత్రము కూడా లేదు. మన హైందవ మతంలో సర్వజీవులలో కూడా భగవంతుడున్నాడు అనేటువంటిది అసలైనటువంటి సిద్ధాంతం. అటువంటప్పుడు వేరే ఇంకొకరు, వేరే ఇంకొకరు, ఇంకొకరు, ఇంకొక దేశం వారు ఏ ఎవ్వరూ కూడాను సందేహించవలసినటువంటి అవసరమే లేదు. లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి ఒక గొప్ప ఆర్షధర్మం సనాతన హైందవం. అటువంటి హైందవాన్ని విమర్శించవలసినటువంటి అవసరం ఎవ్వరికీ అక్కర్లేదు.
ఒకవేళ ఎక్కడైనా స్వార్థలుబ్ధులై స్వార్థంతో పరోపకారం మరచి ఏదో ఒక ప్రయోజనాన్ని ఆకాంక్షించినటువంటి జనాలు రకరకాలుగా రాగద్వేషాలకు గురై మోసం చేయాలని చెప్పని భావిస్తే వాళ్ళకి తగిన శిక్ష వెంటనే లభిస్తుంది. కనుక హైందవ శంఖారావం అనేటువంటిది ఈ మొత్తం విశ్వానికంతటికీ కూడా సమైక్యతను కలిగించేటువంటి ఒక అద్భుతమైనటువంటి విజయ కేతనం అది, మహా ఎగురవేసినటువంటి సమైక్యత చిహ్నం అది. కాబట్టి అందరూ దానికి తరలిరావాల్సిందిగా, అందరూ దానిలో.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని ప్యాపర్రు గ్రామంలో ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్స్ క్లాస్ మహిళా మండల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో అమృతలూరు గ్రామానికి చెందిన క్రొత్తపల్లి సుబ్బారావు, నాగేంద్రమ్మ జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో ప్రవాస భారతీయుడు మల్లిపెద్ది వెంకటమురళి చేతుల మీదుగా ఆశ్రమ నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్, జయశ్రీలకు నిత్యావసర సరుకులు శుక్రవారం అందజేశారు. కార్యక్రమంలో క్రొత్తపల్లి భాస్కర్రావు, గరికపాటి అమరేశ్వరరావు, పరుచూరి జగదీషు, బుచ్చి కోటయ్య, ఎడ్లపల్లి మోహన్, మల్లిపెద్ది సర్విజీ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వటం ఆనవాయితీ. దానిలో భాగంగా ఈరోజు కొత్తపల్లి సుబ్బారావు గారు నాగేంద్రమ్మ గారి జ్ఞాపకార్థం మరి సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇది మల్లిపెద్ది వెంకట మురళీధర్ గారి చేతుల మీదుగా నిర్వాహకులకు అప్పచెప్పడం జరిగింది. దీంట్లో ప్రధాన కారణం మన శివాలయానికి 5 లక్షలు పైన ఇచ్చిన మరి ఎవరైనా పెద్దలకి వాళ్ళ జ్ఞాపకార్థం ఏదో సేవా కార్యక్రమం మా మిత్ర బృందం సహకారంతో చేస్తుంటాం. దానిలో భాగంగా మరి ఈరోజు వాళ్ళ అబ్బాయి రామకృష్ణ కూడా రావటం సంతోషం. ఆ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే దీంట్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే శివాలయానికి 18 లక్షల పైచిలుకు మరి రామకృష్ణ ఇవ్వటం జరిగింది. అట్లాగే రథానికి కూడా ఇచ్చారు. మళ్ళీ ఇంకా దేవాలయాలకు కానీ మరి ఇంకా అనేక చదువుకునే విద్యార్థులకు కానీ మరి చాలా మరి సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఇవి కాకుండా మరి ఇక్కడి నుంచి వెళ్ళిన అమెరికా వెళ్ళిన పిల్లలకి మరి వెళ్ళంగానే వాళ్ళకి మరి చేయూతనివ్వటం, మరి వాళ్ళకేమన్నా ఏదైనా ఇబ్బందులు ఉంటే చూడటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి రామకృష్ణ చేస్తున్నాడు. మరి రామకృష్ణ లాంటి మరి మా అన్నయ్య సుబ్బారావు గారు వరుసకి అంటే అన్నయ్య కాకపోయినా సొంత అన్నయ్యగానే నేను చిన్నప్పటి నుంచి మరి ఆయన అంటే తిరిగేవాడిని. వాళ్ళ కుమారుడు అవటం, మరి మా వదిన కూడా వాళ్ళ అమ్మగారు, వాళ్ళు కూడా నాకు ఎంతో ఆప్యాయతగా మరి నన్ను చూసుకుంటుండేవాళ్ళు. మరి అటువంటి కుటుంబానికి చెందిన రామకృష్ణ మరి ఇటువంటి కార్యక్రమాలు చేయటం నాకు చాలా సంతోషం. ఇంకొకటి బీసీ హాస్టల్లో ప్రతి సంవత్సరం మేము ముందుగా ఇస్తుంటాం. దాన్ని కూడా వాళ్ళ అమ్మా నాన్నగారి పేరు మీదే తను ఇస్తాడు. వీటన్నిటికన్నా వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత మొదటగా మన ఊళ్ళో డెంటల్ క్యాంప్ పెట్టించారు. ఇట్లా ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి మంచి కార్యక్రమం చేసి మరి వాళ్ళ తల్లిదండ్రులు అట్లాగే వాళ్ళ తాతగారు వాటి వాళ్ళ పేర్లు నిలుపుతున్నారు. అయితే దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 10 మందికి ఎప్పుడైనా సహాయం చేస్తే ఆ కుటుంబం మరి ఆర్థికంగా ఆయురారోగ్యాలతో బాగుంటుందని చెప్పడానికి నేను మొన్న గతంలో కూడా చెప్పాను. మరి పూర్ణయ్య గారి కుటుంబం అంటే తాతగారు, అట్లాగే వీరు కూడా పిల్లలందరూ కూడా బాగా సెటిల్ అయ్యారు. కాబట్టి మనకున్న దానిలో ఎవరికైనా
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థులు వాలీబాల్ జట్టు జాతీయ స్థాయి పోటీల్లో విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కళాశాల కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలియజేశారు. చెరుకుపల్లి మండలం ఈ రోజు బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు రేపల్లి డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు, చెరుకుపల్లి ఎస్ఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. రేపల్లి డీఎస్పీ ఆవుల శ్రీనివాసరావు మరియు చెరుకుపల్లి పోలీస్ సిబ్బంది అందరూ కూడా హెల్మెట్లు ధరించి ప్రతి టూ వీలర్ హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణాన్ని సాగించండి అంటూ అంబేద్కర్ సెంటర్ లో బైక్ ర్యాలీని నిర్వహించారు. డీఎస్పీ ఆవల శ్రీనివాసరావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
దగ్గర నుంచి హైకోర్టు దాకా దీని మీద రివ్యూ చేస్తున్నారు. దీనికి కారణము ఎక్కువ మంది యాక్సిడెంట్స్ లో చనిపోతున్నారు. చనిపోవడం వల్ల కుటుంబాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. వాళ్ళ కుటుంబ పరిస్థితుల దృష్ట్యా కానీ, తర్వాత మన భవిష్యత్తు దృష్ట్యా కానీ, ఇంటి యజమానులు ఎవరైతే వెహికల్స్ డ్రైవ్ చేసుకుంటూ పోయి వస్తున్నారో వాళ్ళు సడన్ డెత్ అయ్యేటప్పటికి వాళ్ళ ఫ్యూచర్ అగమ్యగోచరంగా అటువంటి పరిస్థితి వస్తుంది. దాని గురించి పూర్తిగా పైనుంచి కింద స్థాయి వరకు ఆ ప్రజల్లో ఇటువంటి అవగాహన, హెల్మెట్తో ప్రయాణం అది ప్రాణానికి సురక్షితం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు రేపల్లె సబ్ డివిజన్ తరఫున మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో.
గారైనటువంటి బాపట్ల జిల్లా ఎస్పీ గారు తుషార్ డ్యూటీ గారి ఆదేశాల ప్రకారంగా హెల్మెట్ ధారణ పైన అవగాహన కార్యక్రమం గురించి బైక్ ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో మా rural sub inspector Suresh Babu, Repalle rural sub inspector Suresh Babu, అలాగే చెరుకుపల్లి ఎస్ఐ గారు అనిల్, అట్లాగే నిజాంపట్నం ఎస్ఐ తిరుపతిరావు మరి అందరు సిబ్బంది కూడా పాల్గొన్నారు. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని అంటే ఈ హెల్మెట్ ధారణ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. హెల్మెట్ల వల్ల హెల్మెట్ ధరించకుండా యాక్సిడెంట్లు అవడం వల్ల ఏంటంటే హెడ్ ఇంజరీ అయ్యి చాలా మంది చనిపోతున్నారు. ఆ డేటా కూడా మీకు ఇస్తాము. దానిలో ముఖ్యంగా ఏంటంటే హెల్మెట్ వాడకపోవడం వల్ల ఆ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు చనిపోవడం వల్ల ఆ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దీనిపైన కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి.
మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా హెల్మెట్ ధారణ చేయాలి. ఒకవేళ హెల్మెట్ ధారణ చేయకపోతే మేము జరిమానాలు కూడా రేపటి నుంచి ఎన్ఫోర్స్మెంట్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరూ కూడా సహకరించి హెల్మెట్ ధరించాలి. దూర ప్రయాణాలు చేసేవాళ్ళు సేఫ్టీగా ఇంటికి చేరాలనేది.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా. సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి రేపల్లె మున్సిపల్ కమిషనర్ కె సాంబశివరావుకి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
మున్సిపల్ విభాగంలో కీలకమైనటువంటి పనులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. ఈ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి కార్మికులకి అమలు అవ్వాల్సినటువంటి కనీసమైనటువంటి హక్కులు కానీ, కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సర్వీసులో ఉద్యోగులకు అమలు అవ్వాల్సినటువంటి ఏ ఇన్సూరెన్స్ కూడా అమలు అవ్వని నేపథ్యంలో 2024 సంవత్సరంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె నిర్వహించారు. 17 రోజులు సమ్మె జరిగిన అనంతరం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐఏఎస్ అధికారులతో 9 మందితో ఒక కమిటీని ఏర్పరిచింది. ఈ 17 రోజుల సమ్మె సందర్భంగా ఆ కమిటీ ద్వారా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల అన్ని విభాగాల వారిని వాళ్ళ సమస్యలు పరిశీలిస్తాము. ఈ అధ్యయన కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళకి మెరుగైనటువంటి వేతనాలు, కనీస సదుపాయాలు అమలు చేయడం కోసం పూనుకుంటా అని చెప్పేసి రాతపూర్వకమైన హామీ ఇచ్చింది. ఐఏఎస్ తో ఉన్నటువంటి కమిటీ అంటే ప్రభుత్వంలో భాగం. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి మంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రి.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం దూండివారిపాలెం మరియు యాజలి పంచాయతీ పరిధిలో అక్రమ మైనింగ్ జరుగుతున్న విషయాన్ని మైనింగ్ డిపార్ట్మెంట్ టెక్నికల్ అసిస్టెంట్ స్నేహతో వారి సిబ్బందికి అక్రమ మైనింగ్ గురించి జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రె కోటయ్య, కొచ్చర్ల వినయ్ రాజు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కర్లపాలెం మండలం యాజలి దుండివారిపాలెంలో ఇక్కడ అక్రమ మైనింగ్ జరగటం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఎన్ఓసి లేకోకుండా ఇక్కడ అక్రమ మైనింగ్ చేయడం జరుగుతుంది. ఇది చూశారు కదా, ఇది ఎంత 20 అడుగుల లోతు కూడా తోమారు. ఈ యొక్క తోమటం వల్ల కూడా పర్యావరణానికి, అదేవిధంగా భూగర్భ జలాలు కూడా అంతరించిపోయే అవకాశం ఎక్కువ ఉంది. మరి ఒక మైనింగ్ చేయాలంటే కంపల్సరీగా ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకునే మైనింగ్ చేయాలి. అలాంటిది దీనికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఏమీ లేదు. మరి బాపట్ల జిల్లా ఇసుక జిల్లా కమిటీ అయిన కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకుని ఎవరైతే ఈ అక్రమ మైనింగ్ చేస్తున్నారో వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి ఫైన్ వేయాలని, అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ గారిని అడిగితే మేము జేసీబీకి ఫైన్ వేసామంటున్నారు. మరి ఇక్కడ చూస్తే జేసీబీ ఇక్కడే ఉంది. ఇకనైనా సరే ఒక ఎంఆర్ఓ గారు వెంటనే ఈ జేసీబీని మన పోలీస్ స్టేషన్ తరలించి ఈ యొక్క ఎవరైతే ఈ ప్రైవేటు ఇసుక ఏజెన్సీ ఉన్నారో వాళ్ళకి ఫైన్ వేయాలని చెప్పేసి జేబీ భారత పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈ అక్రమ మైనింగ్ వల్ల ప్రభుత్వానికి చాలా ఆదాయాన్ని గండి కొడుతున్నా సరే ఇక్కడున్న మరి పరిపాలన వ్యవస్థ ఏం చేస్తున్నారు, మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
రాష్ట్రంలో వడ్డర్లు సహా కుల వృత్తులకి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ మాత్రమే అని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu స్పష్టం చేశారు. వినుకొండ నర్సరావుపేట రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణలో శుక్రవారం ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu ముఖ్య అతిథిగా పాల్గొని మీడియాతో మాట్లాడారు.
చాలా సంతోషం. వడ్డే ఓబన్న గారి యొక్క స్వతంత్ర సమరయోధుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు, అది మా అందరి చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘ నాయకులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు మనం చూస్తే జిల్లాలో నలుమూలల, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల ఈ విగ్రహం చూస్తే అన్ని చోట్ల పెట్టాలనిపిస్తుంది. వడ్డే ఓబన్న గారి చరిత్ర అంతా తెలియాలి, అందరూ తెలుసుకోవడం కోసం ఈ విగ్రహం ఉంటే ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. ఆయన పేరింటే వీరత్వం, పోరాటం, స్వతంత్ర సమరయోధుడిగా, పోరాట వీరుడిగా ఉన్నటువంటి ఓబన్న గారి చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కుటుంబానికి కొండంత అండగా ఉండి ఆ రోజు స్వతంత్ర సమరయోధుడిగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటానికి ఆ రోజు వడ్డెర సంఘాన్ని, అలాగే వాల్మీకుల్ని, అట్లాగే చెంచుల్ని, వీళ్ళన్నింటినీ ఒక సైన్యంగా తయారు చేసి దానికి సైన్యాధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారి మీద పోరాడినటువంటి వీరుడు మన వడ్డే ఓబన్నని ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి వీరత్వాన్ని, వారి పోరాట పటిమని భావితరాలకి స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వారి విగ్రహాన్ని పెట్టారు. వడ్డెర్లకి చరిత్ర ఉంది, వడ్డే రాజులు రాజ్యాన్ని కూడా పాలించినటువంటి చరిత్ర ఉందని మీకు గుర్తు చేస్తున్నా ఆ రోజు. కానీ ఈ రోజు కాలం మారింది. ఈ రోజు మరి విద్యలో ముందుకు పోలేకపోయారు, పేదరికంలో వచ్చారు. అనేక కారణాల వల్ల ఒకప్పుడు రాజ్యాలు వెళ్ళినా ఈ రోజు పేదరికంలో ఉన్నారు, లక్షలాది కుటుంబాలు పేదరికంలో ఉన్నారు. అందుకోసమే తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు ఈ వడేరాజుల్ని మళ్లీ ముందుకు తీసుకెళ్లాలి, పేదరికంలో ఉన్న వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి విద్యనివ్వాలి, బీసీలకు కూడా ఒక ప్రగతి బాట ఇవ్వాలని చెప్పేసి బీసీలకి ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు మరి చంద్రబాబు నాయుడు గారు. బీసీలకి రెసిడెన్షియల్ స్కూల్ గురుకుల పాఠశాలలు పెట్టి బీసీలందరికీ మంచి విద్యను అందిస్తున్నారు. అట్లాగే ఈ రోజు వడే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా,
రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఒక్కొక్కరికి 25 లక్షల విలువైన వైద్య సేవలు అందించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రణాళికలు రచిస్తున్నారని, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు కూడా అందులో కవరేజ్ ఉంటుందని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలతో పాటు అన్ని విధాల సాయం నిలిచేలా ప్రయత్నం చేస్తున్నట్లు ఈ సందర్భంగా జీవీ తెలియజేశారు.
ఉచితంగా ఈ టెస్టులు ఏర్పాటు చేసినందుకు ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్ వారిని హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. దేశంలోనే ఎక్కువ క్యాన్సర్ బారిన పడి అనేక మంది మరణిస్తా ఉన్నారు. క్యాన్సర్ బారిన పడి అనేక మంది అనారోగ్య పాలవుతున్నారు. లక్షల మంది దేశంలో ఈ క్యాన్సర్ వారితో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు క్యాన్సర్ అనేది ఒక ఇబ్బందికరంగా ప్రజల యొక్క ఆరోగ్యం మీద పెద్ద ఎత్తున నష్ట ప్రభావం చూపిస్తా ఉంది. దానికోసం ఇలాంటి క్యాన్సర్ ని ముందస్తు తెలుసుకుంటే, ప్రాథమిక టెస్టుల్లో పరీక్షల ద్వారా ముందుగా తెలుసుకుంటే, స్టేజ్ 1 లో తెలుసుకుంటే దాన్ని నివారించడానికి అవకాశం ఉంది, మందులతో తగ్గించడానికి అవకాశం ఉంది, ప్రాణాపాయ స్థితి లేకుండా ఉంటుంది. అందుకోసమే ఇలాంటి క్యాన్సర్ పరీక్షలు అవసరమైన ప్రతి ఒక్కరూ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒమేగా హాస్పిటల్ వాళ్ళు పెద్ద ఎత్తున ఇలాంటి సేవలు అందించడం ఎంతో అభినందనీయం. అలాగే భవిష్యత్తులో గ్రామ ప్రాంతాల్లో కూడా ఈ టెస్టులు ప్రతి మండలంలో కూడా హెడ్ క్వార్టర్ లో కూడా పెట్టి సేవలు అందించాలని చెప్పేసి నేను ఒమేగా హాస్పిటల్ యాజమాన్యాన్ని, డాక్టర్స్ ని కోరుతున్నాను. అలాగే ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్, మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజు క్యాన్సర్ వ్యాధితో చనిపోకూడదు, దాంతో అనేక మంది లక్షల మంది ప్రాణాలను కాపాడాలని చెప్పేసి ఆ హాస్పిటల్ ఒక సేవాభావంతో మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు లక్షలాది మందికి ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా కూడా ప్రజలు సేవలు అందిస్తా ఉన్నారు ప్రజలకి. అలాగే తొందరలోనే అమరావతి రాజధానిలో కూడా ఇలాంటి బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయబోతున్నారు. సో మన రాజధానిలో ఒమేగా లాంటి hospitals, cancer hospitals, Basavataraka Indo American cancer hospital లాంటివి ఆవశ్యకత ఉంది. అలాగే ప్రభుత్వ హాస్పిటల్ కూడా, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ GGH లో కూడా ఈ క్యాన్సర్ మీద మంచి వైద్యాన్ని, మందులు కూడా అందిస్తా ఉంది ఈరోజు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
కర్ణాటకలో మంత్రివర్గ ఉపసంఘం పర్యటన. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం. విజయవాడలో రేణుదేశాయ్ సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకి హాజరు. రాజకీయాలకు దూరంగా ఉంటానని వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.